హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మనం ఇంట్లో లేదా దేవాలయాల్లో పూజలు చేసే సమయంలో దేవుళ్లకు అరటి ఆకుల్లో నైవేద్యం సమర్పించడం చూస్తూ ఉంటాం. అయితే అరటి ఆకుల్లోనే ఎందుకు నైవేద్యం పెడతారో తెలుసా? అందుకు గల కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం అరటి చెట్టును ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అరటి ఆకులలో శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మి నివాసం ఉంటుంది అని నమ్ముతారు. అందుకే దేవుళ్లకు పూజలు చేసే సమయంలో, ఏదైనా శుభకార్యాలు ప్రారంభించేటప్పుడు నైవేద్యం సమర్పించడంలో, పూజ చేసే సమయంలో వీటిని ఖచ్చితంగా వాడతారు. అంతేకాదు, అరటి చెట్టు ఆకుల నుంచి సానుకూల శక్తి ప్రవహిస్తుంది అని చాలామంది నమ్ముతారు. ఇది ప్రతికూల శక్తులను సైతం తొలగిస్తుందని చాలామంది విశ్వాసం. అందుకే మన దేశంలో చాలా ప్రాంతాలలో ఇప్పటికే అరటి ఆకుల్లోనే ఆహారం తింటూ ఉంటారు. వివాహం, కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో అతిథులందరికీ అరటి ఆకుల్లోనే ఆహారం వడ్డిస్తారు. జ్యోతిష్యం ప్రకారం అరటి ఆకును దేవుళ్లకు సమర్పించేందుకు ఇంకా అనేక కారణాలు ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవుడికి పూజ చేసిన అనంతరం నైవేద్యం సమర్పిస్తేనే ఆ పూజ సంపూర్ణమైనట్లు అర్థమని పండితులు చెబుతున్నారు. అప్పుడే పూజ చేసిన ఫలితం దక్కుతుందట. అయితే అరటి ఆకులపై నైవేద్యాలు సమర్పించడం వల్ల భగవంతుడు సంతోషించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు అని నమ్ముతారు. అందుకే పూజలో అరటి ఆకులను తప్పనిసరిగా వాడతారు. శాస్త్రాల ప్రకారం అరటి చెట్టులో శ్రీ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి నివసిస్తారు. అందుకే అరటి ఆకులపై విష్ణువును నైవేద్యం సమర్పించడం వల్ల శ్రీహరి ప్రసన్నం చేసుకోవచ్చు. స్వామివారి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది అని పండితులు చెబుతారు. మీరు చేసే పూజలలో అరటి ఆకులను ఉపయోగించడం వల్ల శ్రీ విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు, వివాహ సంబంధిత ఆటంకాలన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. శాస్త్రాల ప్రకారం లంబోదరుడికి అరటి పండ్లు చాలా ఇష్టం. అందుకే అరటి ఆకులో నైవేద్యం సమర్పించడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, బుధ దోషం నుంచి విముక్తి పొందుతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కూడా అరటి ఆకులపై నైవేద్యం సమర్పిస్తారని పెద్దలు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఒక వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యలనేవి ఎదురుకావు. అంతేకాదు, ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు అని చాలామంది నమ్ముతారు. అరటి ఆకులో విష్ణువు, లక్ష్మి, వినాయకుడితో పాటు దుర్గామాతకు కూడా నైవేద్యం సమర్పిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఎవరైతే దుర్గామాతకు అరటి ఆకులో నైవేద్యం సమర్పిస్తారో వారికి దుర్గాదేవి ఆశీస్సులు తప్పక లభిస్తాయి అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మీ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతుంది. మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి.